నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ కాశ్మీరీ వెల్లుల్లి గురించి చాలా తక్కువ మంది విన్నారు.
అవునమ్మా,
అసలు కాశ్మీరీ వెల్లుల్లి అంటే ఏంటి, ఇది ఎలా ఉంటుందో చూడడానికి, వెల్లుల్లిలాగా ఉపయోగించుకోవచ్చా లేదా, ఇలా రకరకాల సందేహాలు ప్రేక్షకులందరికీ వస్తున్నాయి.
అవును,
మరి ఆ కాశ్మీరీ వెల్లుల్లి అన్నది ఎలా ఉంటుంది, ఎక్కడ ముఖ్యంగా పండుతుందో ఒకసారి చూపిస్తారా?
పేరులోనే ఉంది కదా కాశ్మీరీ మిరపకాయలని మీరు విన్నారు, కానీ కాశ్మీరీ వెల్లుల్లి ఎక్కువ మంది వినలా.
అవును.
అందుకని మీ అందరికీ పరిచయం చేస్తున్నాం. ఇప్పుడు అలాంటి వాటిని కనుక బాగా వాడగలిగితే వెల్లుల్లి కంటే 40% ఎక్కువ ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇది మన వెల్లుల్లిపాయలాగా ఇంత లావే ఉండదులేండి, చిన్న సైజులో ఉంటుంది. పైన తొక్క తీసేస్తే లోపలంతా ఒకటే ముద్ద. ఒక వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకుంటే ఎట్లా ఉంటుంది, వెల్లుల్లిపాయ కాశ్మీర్ది మొత్తం అట్లా చిన్నగా లోపల తెలుపుది ఉంటుంది. అది వాడుకుంటే సరిపోతుంది అనమాట.
అయితే డాక్టర్ గారు, సాధారణంగా వెల్లుల్లో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయని మీరు చెప్తూ ఉంటారు, కానీ పోషకాలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి మనం దాన్ని ఆహారంగా వాడుకుంటున్నాము, అన్ని కూరల్లో కూడా వేసుకుంటూ ఉంటాం కదా. మరి కాశ్మీరీ వెల్లుల్లిలో ఎలాంటి పోషకాలు ఉన్నాయో చెప్తారా?
ఇతర ఆహారాల వలె ప్రోటీన్, ఫ్యాట్, ఫైబర్ ఇట్లాంటివి చెప్పుకుంటే కాదు, ఇది ఔషధం కాబట్టి కొద్ది మోతాదులోనే మనం వాడతాం కాబట్టి అవి అక్కర్లా.
అవును.
ఇందులో ఫలితాలనిచ్చే యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అవి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాయి. అందుకని ఇవి గ్రాముల లెక్క కాదు కాబట్టి అట్లాంటివి చెప్పక్కర్లేదమ్మా. ఏ ఏ ఔషధ గుణానికి ఏ ఫలితం వస్తుందో అలా వివరణగా ఒక్కొక్క దాన్ని నేను చెప్తాను. అయితే
ఓకే. అయితే డాక్టర్ గారు, మేమందరం మామూలుగా వాడే వెల్లుల్లి కంటే కూడా 40% బెనిఫిట్స్ అన్నవి కాశ్మీరీ వెల్లుల్లిలో ఎక్కువ ఉంటాయి అని చెప్తున్నారు కదా, ఆ బెనిఫిట్స్ అన్నీ ఒకసారి చెప్తారా?
మామూలుగా వెల్లుల్లిపాయలో అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉంటుంది. ఈ అలిసిన్ అనేది వెల్లుల్లిపాయలో ప్రధానమైన లాభాలు కలిగించేది. దగ్గర దగ్గర మామూలు వెల్లుల్లితో పోలిస్తే 40% ఇందులో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఓకే.
ఆ 40% ఎక్కువ ఉందంటే 40% లాభాలు మనకు వచ్చినట్టే కదా. మామూలుగా వెల్లుల్లిని అందరూ ఎక్కువ వాడేది రక్తాన్ని పలచగా ఉంచుతుంది, బీపీని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, ఇలాంటి లాభాలు కదా.
అవును.
ఇలాంటివి ఏ ఏ కెమికల్ ఎట్లా ఎఫెక్ట్ కలిగిస్తుందో ఒకసారి ఆలోచిద్దాం. ఈ వెల్లుల్లిపాయని వంటల్లో వేసుకోవటం వల్ల మనం తినే ఆహారాల్లో కొలెస్ట్రాల్ పదార్థాలు ఏమైనా ఉన్నా ప్రేగుల నుంచి ఆ కొలెస్ట్రాల్ బ్లడ్లోకి వెళ్లకుండా ఆ కొలెస్ట్రాల్ని దొడ్లోకి వెళ్ళేటట్టు చేస్తుంది.
ఓకే.
ఇలా కొలెస్ట్రాల్ని ఒంటికి పట్టకుండా చేయటం ఒక లాభం అయితే, రెండవ లాభం ఉంది ఈ అలిసిన్ అనే కెమికల్ వల్ల. మామూలుగా మన శరీరంలో కొలెస్ట్రాల్ లివర్ తయారు చేస్తూ ఉంటుంది. లివర్ తయారు చేసే అధికమైన కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ కూడా తగ్గించడానికి ఈ అలిసిన్ ఉపయోగపడుతున్నది.
ఇది ఉపయోగం. ఓకే.
అందుకని టోటల్గా LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇట్లాంటి వాటిని తగ్గించడానికి వెల్లుల్లి, కాశ్మీరీ వెల్లుల్లి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక రెండోది బీపీకి ఇది చాలా ఉపయోగం.
ఈ అలిసిన్ అనే కెమికల్ కాశ్మీరీ వెల్లుల్లి ద్వారా మన లోపలికి వెళ్ళింది అనుకోండి, మన శరీరంలో H2S అనే ఒక కెమికల్ తయారవుతుంది. ఇదేం చేస్తుంది? మామూలుగా కిడ్నీలు బీపీని కంట్రోల్ చేయడానికి కొన్ని హార్మోన్స్ని విడుదల చేస్తాయమ్మ. అవి బాగా విడుదలయ్యేటట్టు చేసి రక్తనాళాలు వ్యాకోచించేటట్టు నైట్రిక్ ఆక్సైడ్ అనే దాని ఉత్పత్తిని పెంచి రక్తనాళాలు సింగిల్ రోడ్డుగా డొంక రోడ్లో ఉన్న వాటిని డబల్ రోడ్లాగా అయ్యేటట్టు వెంటనే చేస్తుంది అన్నమాట.
చేస్తాయి. ఓకే.
అందుకని హై బీపీలు ఉండే వాళ్ళందరూ వెల్లుల్లి తినాలని డాక్టర్లు కూడా చెప్పడంలో రీజన్ అది. మామూలు వెల్లుల్లి వాడితే బీపీ తగ్గేదానికంటే 40% అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉండటం వల్ల ఇంకా బీపీ ఎక్కువ మొత్తంలో తగ్గిస్తుంది ఈ కాశ్మీరీ వెల్లుల్లి అని అర్థమవుతుంది. మరి వెల్లుల్లి తింటే రక్తం పలచపడుతుందని అందరు అంటారు కదా, ఈ కొలెస్ట్రాల్ పెరగకుండా కంట్రోల్ చేస్తున్నది కాబట్టి కొలెస్ట్రాల్ వల్ల పెరిగే కొద్దీ రక్తం చిక్కబడుతూ ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గేసరికి రక్తం ఆటోమేటిక్గా పలచగా అయిపోతూ ఉంటుంది. ఒబిసిటీ ఉన్న వారికి కాశ్మీరీ వెల్లుల్లి మంచి లాభాన్ని ఇస్తుందని చెప్పచ్చు. కొవ్వు కణాలు ఉంటాయి కదా, ఆ కొవ్వు కణాల్లో శక్తిని ఉత్పత్తి చేసే మైటోకాండ్రియన్లు ఉంటాయి. ఆ మైటోకాండ్రియన్ల సంఖ్యను బాగా పెంచి దానితో పాటు మనకి వైట్ ఫ్యాట్ త్వరగా కరగదు అసలు.
అవును.
బ్రౌన్ ఫ్యాట్ స్పీడ్గా కరిగి WeightLoss స్పీడ్గా ఉంటుంది. ఈ వైట్ ఫ్యాట్ని కూడా బ్రౌన్ ఫ్యాట్గా మార్చి త్వరగా కరిగే మార్గం కొవ్వు కణంలో రెడీ చేస్తుంది అనమాట. అందుకని సులభంగా కరిగే ఫ్యాట్గా కన్వర్షన్కి ఈ అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ 40% ఎక్కువ ఉంది కదా, అది మంచి మేలు ఇట్లా చేస్తుంది అనమాట. ఇక డయాబెటీస్ వారికి ఒక స్పెషల్ బెనిఫిట్ని ఇది ఇస్తుంది అనవచ్చు. డయాబెటీస్ లేని వారికి కూడా మంచిదన్నమాట. మన ప్రేగుల్లో ఇంక్రిటిన్స్ అనే కొన్ని పదార్థాలు విడుదలవుతాయి మన తిన్న ఆహార మోతాదును బట్టి. ఈ ఇంక్రిటిన్స్ ఉత్పత్తి పెంచటానికి వెల్లుల్లి ఉపయోగపడుతుంది అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్. ఈ ఇంక్రిటిన్స్ ఏం చేస్తాయి అంటే ప్యాంక్రియాస్ గ్రంథిని స్టిమ్యులేట్ చేస్తాయి. ఇవి ఎంత ఊరితే అంత స్టిమ్యులేట్ అవుతుంది.
ఓకే.
ఈ ఇంక్రిటిన్స్ ఎంత తక్కువ ఊరితే అంత ప్యాంక్రియాస్ సరిగా ఉత్పత్తి చేసేటం తగ్గించేసుకుంటుంది. అందుకని ఇంక్రిటిన్స్ ఉత్పత్తి పెంచి ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ద్వారా రక్తంలో చక్కెర స్థాయిని ఎప్పుడు కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది. కానీ ఇది స్పెషల్గా ఉన్నవారికి, షుగర్ ఉన్నవారికి మంచిది, లేని వారికి రాకుండాను మంచిది అనమాట. ఇంకా చివరిగానమ్మా కాశ్మీరీ వెల్లుల్లిలో ఫినైల్ అలనిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వచ్చే వారికి ఆ మజిల్ క్రాంప్ని తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతున్నదట. ఈ ఫినైల్ అలనిన్ అనే కెమికల్ కాంపౌండ్ నొప్పికి కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్స్ అనే కెమికల్స్ని తగ్గించేస్తుంది. యూట్రస్లో ఆ భాగాల్లో ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. కొంతమందికి వాళ్ళకి నొప్పులు ఎక్కువ ఉంటాయి, కొంతమందికి ప్రోస్టాగ్లాండిన్స్ అనే కెమికల్స్ కొంత తక్కువ ఉత్పత్తి అవుతాయి.
ఓకే.
ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు బాడీ అంతా ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ తయారవుతాయి.
అవును.
అందుకని వీటి వల్ల ఇవి ఎక్కువ తయారవటం వల్ల టెంపరేచర్ పెరిగినప్పుడు ఎక్కువ తయారవుతాయి, వీటి వల్ల నొప్పులు ఉంటాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ యొక్క శాతాన్ని బట్టి నొప్పుల శాతం ఆధారపడి ఉంటుంది. ఇవి ఎంత తగ్గితే నొప్పులంతా తగ్గుతాయి. అందుకని పీరియడ్స్ టైంలో స్త్రీలు ఈ కాశ్మీరీ వెల్లుల్లి వాడేవారికి పీరియడ్స్ టైంలో తరచూ వచ్చే కడుపు నొప్పి కూడా, ఆ మజిల్ క్రాంప్స్ కూడా రాకుండా తగ్గించుకోవడానికి సైంటిఫిక్ లాజిక్ ఇదన్నమాట. ఇంకా చివరిగానమ్మా, ఉల్లి వెల్లుల్లిలో ఆ ఘాటు, కళ్ళమ్మట నీళ్ళు రావటం కానీ ఆ ఘాటుకు కారణం సల్ఫర్ కాంపౌండ్స్ అని అందరికీ తెలుసు.
అవును,
ఈ వెల్లుల్లిలో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ ఏం చేస్తాయంటే మన ఎముకలకి చాలా మంచి మేలుని చేస్తుంటాయి, బోన్ని రీమోడలింగ్ చేస్తాయి. ఇప్పుడు మనం చూడండి, పాత ఇంటిని రీమోడలింగ్ చేసి కొత్త ఇంటిలాగా ఎట్లా మారుస్తాం? ఆ రీమోడలింగ్ చేయటానికి ఎలా సహాయపడుతున్నదంటే ఎముకలలోకి కాల్షియము, ఎముకల లోపలికి మినరల్స్ ఎక్కువ మొత్తంలో వెళ్ళేటట్టు చేసి కొత్త ఎముక నిర్మాణం బాగా జరిగేటట్టు, కొత్త బోన్ స్ట్రక్చర్ హెల్దీగా ఉండేటట్టు చేయటానికి ఇది ఉపయోగపడుతున్నది అనమాట.
ఇది ఉపయోగం. మరి డాక్టర్ గారు, సాధారణ వెల్లుల్లిపాయలు అయితే కనుక మనం కూరలో ఆహారంగా తీసుకుంటూ ఉంటాం, దాని పేస్ట్ దాన్ని రకరకాలుగా వాడుకుంటూ ఉంటాం కదా.
అవునమ్మా,
ఈ వెల్లుల్లిని ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుంది అంటారు?
ఆ వెల్లుల్లి తినాలంటే చాలా ఘాటుగా ఉంటుంది, తినటం చాలా ఇబ్బంది పడతారు పచ్చిగా అయితే.
అవును,
కాశ్మీరీ వెల్లుల్లి మాత్రం చాలా సులభంగా అందరూ ఇష్టంగానే, కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువ ఉన్నాయి అయినా సరే తినటానికి ఇబ్బంది లేని విధంగా ఉంటుంది.
ఘాటు తక్కువ.
అలా వాడుకోవచ్చు. రోజుకు 2, 3, 4 వెల్లుల్లి రెబ్బలు అట్లా వాడినట్టు దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇంకొకటి అందరూ చేసే తప్పు ఏంటంటే వెల్లుల్లిని నూనె తాలింపులో వేసి వేగితేనే కమ్మగా గుమగుమలాడుతుందని ఆ తాలింపులో వేస్తారండి. వెల్లుల్లిలో ఉండేది మొత్తం నాశనం అయిపోతుంది. వెల్లుల్లిపాయలు మీరు వేసిన ఆ వాసన కొంచెం కూరకు పడుతుంది తప్ప వెల్లుల్లిలో ఉండే అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ మొత్తం జీరో అయిపోతుంది ఆ వేడికి. అందుకే వెల్లుల్లిని అట్లా వేయకూడదండి. మీరు తాలింపు వేసినప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేగాక వేడి తగ్గిపోతుంది. కూరలు ఏమన్నా వేసినప్పుడు ఉడికేటప్పుడు వెల్లుల్లిపాయని పేస్ట్ చేసి ముక్కల కోసం అప్పుడు వేయండి. అప్పుడు వాల్యూస్ 100 డిగ్రీలు 80 డిగ్రీలు వేడికి నశించవన్నమాట. అదే 200 250 డిగ్రీలు వేడి మనం మరిగినప్పుడు నూనె, ఆ వేడికి ఈ కెమికల్ కాంపౌండ్స్ ఔషధ గుణాలన్నీ నశిస్తాయి. లాభం రావాలంటే ఇట్లా వాడుకోండి. వెల్లుల్లికి మంచి ఫలితం, దానికంటే 40% ఎక్కువ ఫలితాలు వస్తాయని మాత్రం గుర్తుపెట్టుకోండి.